ఇవాళ మనం చెప్పుకునేది అత్యంత అమోఘమైనటువంటి ఒకానొక మంత్రసహితమైనటువంటి ఆయుర్వేద క్రియ. ఈ క్రియని ప్రపంచంలో చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఆటిజం అనే ఒక మందబుద్ధిని పోగొట్టుకోలేక, ఆ పిల్లవాడిని ఎలా అలా వదిలేయలేక చాలామంది సతమతం అవుతున్నారు ప్రపంచంలో. ఇక్కడ ఇవాళ మేము చెప్పబోయే క్రియ ఇటువంటి వాళ్ళకి అందరికీ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రకమైనటువంటి మందబుద్ధి అనే ఈ రుగ్మతకి ఎక్కడా మందు లేదు, కొన్ని రకాల థెరపీలు తప్ప. అల్లోపతిలో కావచ్చు, హోమియోపతిలో కావచ్చు మందులు ఉన్నాయని చెబుతారు, కానీ ఎవరికి సక్రమంగా ఇది పనిచేయడం లేదని పిల్లల తల్లిదండ్రులు తెలుసుకున్నారు. ఒకవేళ బాగా ధనమున్న సంపద కలిగిన పిల్లల తల్లిదండ్రులకు పుడితే మాత్రం వాళ్ళు ఏదో విధంగా పిల్లలను కాపాడుకుంటూ ఉంటున్నారు. ఆర్థికంగా లేని వాళ్ళకి ఆ పిల్లలు ఒక భారంగా మారి అటు వదలలేక ఇటు పట్టుకోలేక సతమతమవుతుంటారు. అటువంటి తల్లిదండ్రుల బాధను నేను కళ్ళారా చూశాను. అందువల్ల ఇవాళ మీ అందరి కోసం కుల మత భేదాలు ఏమీ లేవు. ఈ క్రియ ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని మూలికలు చెప్తాను. మూలికలతో పాటు ఔషధాన్ని ఏ విధంగా మంత్రించాలి, ఎలా అభిమంత్రించాలి అనే దాన్ని కూడా చెబుతాను. సావధానంగా వినండి. ఇది ఒక రకమైన ధూపక్రియ. మీ పిల్లలు నిద్రించే ముందు ఒక గంట ముందు వాళ్ళ రూమ్ కావచ్చు, మీరుండే రూమ్లో బెడ్రూమ్ కావచ్చు, అందులో మేము ఇక్కడ చెప్పినటువంటివి తప్పకుండా పాటిస్తూ ఈ క్రియను మీరు ధూపంగా వేస్తే మీ పిల్లల్లో మార్పు ఒక 30 రోజుల నుండి 50 రోజుల మధ్యలో ఖచ్చితంగా స్పష్టంగా గమనించగలరు. ఈ క్రియని ప్రతిరోజు పిల్లలు నిద్రపోయిన తర్వాత అతి తక్కువ మోతాదులో ధూపం వేయవలసి ఉంటుంది. ఇటువంటి పిల్లలకి ఈ క్రియ అద్భుతమైనటువంటి మేధాశక్తితో పాటు మీ పిల్లలకు ఉన్నటువంటి ఆటిజం లేదా మందబుద్ధిని పారదోడడంలో తల్లిదండ్రులకు అత్యంత సహాయకారిగా ఉంటుందని మేము ఇక్కడ చెబుతున్నాము. మీరు క్రిస్టియనా ఈ మంత్రం చేయొచ్చు, లేదా ముస్లిమా ఈ క్రియ చేయొచ్చు. ప్రతి ఒక్కరూ ఇక్కడ మతాలకు పని లేదు. నీ బిడ్డని కాపాడుకోనికి నువ్వేమైనా చేయొచ్చు. ఏ మతాలు అడ్డు చెప్పవు. చెయ్యి, చూసుకోండి. మీరు నమ్మినా చేయండి, నమ్మకపోయినా చేయండి. చేసుకొని మార్పుని మీరే గమనిస్తారు. ఇక్కడ మంత్రం ఉంది కదా, మేము హిందువులకు సంబంధించిన మంత్రం అనుకుంటే ఇది హిందువులకే కాదు, ప్రతి తల్లిదండ్రుల కోసం మేము చెప్పాము, మీరు చేసుకుని మీ బిడ్డల్ని కాపాడుకోండి. ఇది అందరూ చేసుకోవచ్చు. ఈ భూమి మీద మతం అనేది పుట్టక ముందు నుంచే ఆయుర్వేదం ఉంది. ప్రతి ఒక్క మనిషి చేసుకుని మూలికలను చెబుతాను, వినండి, గుర్తుపెట్టుకోండి. శతావరి, అశ్వగంధ, మండూకపర్ణి, దీన్నే సరస్వతి ఆకు అంటారు, శంఖపుష్పి అనే ఈ 4 మూలికల్ని మీకు కుదిరితే మీరే స్వయంగా సమూలంగా తెచ్చి పెట్టుకోండి. లేదా మీకు కుదరకపోతే ఏదైనా ఆయుర్వేద మూలికలు అమ్మే షాపులో వీటిని సమూలాలు దొరుకుతాయేమో కనుక్కోండి. ఇక్కడ మేము చెప్పే మూలికలన్నీ పల్లెటూరులో దొరికేవే. మీ మూలాలు కలిగినటువంటి పల్లెటూరులో మీకు తెలిసిన వాళ్ళకు వరి పొలాలు కావచ్చు, పంట పొలాలు ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈ చెట్లను చూసే ఉంటారు. రైతులు ప్రతి ఒక్కరికి చెట్టు గురించి తెలుసు. వాళ్ళని కనుక్కొని కొంచెం ఎఫర్ట్ పెట్టి ఈ మూలికను మీరే సేకరించుకోండి. అప్పుడే మీకు ఒరిజినల్ మూలికలు దొరుకుతాయి. లేదా మంచి పేరు ఎన్నికలిగినటువంటి మూలికలు అమ్మే షాపుని తెలుసుకొని కనుక్కోండి. సమూలంగా ఉంటే కొనుక్కోండి. బాగా పొడి చేసి సపరేట్ సపరేట్గా గాజు సీసాలో భద్రపరచుకోండి. ఇలా మీకే దొరికాయి, మీరే తెచ్చుకున్నారనుకో, ఇలా నీడలో ఆరబెట్టి పొడి చేసి పక్కన పెట్టుకుని భద్రపరచుకోండి సపరేట్ సపరేట్గా పైన చెప్పినట్టు. ప్రతిరోజు ధూపం వేసేటప్పుడు గుగ్గిలం కావచ్చు లేదా సాంబ్రాణి కావచ్చు, కొంచెం తీసుకుని పైన చెప్పిన మూలికల పొడిని చిటికెడు చిటికెడు పిల్లలు ఎక్కడైతే నిద్రపోతుంటారో అక్కడ నిద్రపోకముందు ఒక గంట ముందు ఈ ధూపం వేయవలసి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి తల్లిదండ్రులు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మేము చెప్పిన మంత్రంతో 11 సార్లు అభిమంత్రించుకోండి లేదా 11 సార్లు జపించుకోండి. అలా జపించుకున్న తర్వాత ధూపం వేసుకోండి. ఇలా ఒక్క నెల రోజుల పాటు మీరు చేస్తే మార్పు మీరు ఖచ్చితంగా గమనించగలరు. ఇలా చేసుకుని మీ మందబుద్ధి కావచ్చు, లేదా మీ పిల్లల్లో జ్ఞాపక శక్తి కావచ్చు, మీ పిల్లల్లో ఫస్ట్ మార్క్ కావచ్చు, ఏదైనా తల్లిదండ్రులకి పిల్లల మీద ఏ బాధ ఉండి ఎక్కువగా ఇది ఆటిజం ఉన్న రుగ్మత ఉన్న పిల్లల్లో చేసుకోండి. కొరవాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు బుద్ధి వికాసం కోసం బాగా వికసించద్దు బుద్ధి. ఆటిజం ఉన్న పిల్లలు తప్పకుండా 30 రోజుల నుంచి 50 రోజుల్లో చాలా వరకు మీరు మార్పును గమనించగలరు. గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తున్న క్రియలు కావచ్చు, ఏవైనా వాళ్ళకి థెరపీలు కావచ్చు, అన్నీ చేసుకోండి. దానితో పాటు ఇది కూడా చేసుకుని మార్పుని ఖచ్చితంగా గమనిస్తారు. లేదు మేము ఇదే చేసుకుంటామంటే చేసుకోండి, ఖచ్చితంగా 30 రోజుల నుండి మార్పు గమనిస్తారు. 50 రోజులు ఇంకొంచెం మార్పులు ఎక్కువగా గమనిస్తారు. ఇలా చేయంగా చేయంగా చాలా మార్పులు మీకే తెలుస్తాయి మీ బిడ్డల్లో. మంత్రం చెబుతున్నాను వినండి. హ్రీం నమో భగవతే ధన్వంతరే అమృత కలశ హస్తాయ మమ పరివారంతు సర్వరోగ ఉపశమనాయ హ్రీం శృం ధన్వంతరి మహా ఔషధి రూపాయ హ్రీం శృం హ్రీం స్వాహ అనే ఈ మంత్రాన్ని 11 సార్లు జపించుకుని ధూపం వేసుకోండి చాలు. మీ పిల్లలు పడుకునే బెడ్రూమ్లో పడుకునే గంట ముందు ఆ పిల్లలకి ఎటువంటి రుగ్మత ఉన్నా ఈ ఆటిజం అనే పిల్లలకి బుద్ధి వికసించకుండా ఉంటుంది, ఖచ్చితంగా నయమవుతుంది. ఇప్పుడు మేము చెప్పింది నయమవుతుంది కదా అనేసి మోతాదును మించవద్దు, చిటికెడు చిటికెడు మాత్రమే వేసుకోండి. అది కూడా గుగ్గిలం కావచ్చు, సాంబ్రాణి కావచ్చు, ఇందులో కలుపుకొని వేసుకోండి. ప్రతి ఒక్క మూలికని చిటికెడే, ఎక్కువ వేయొద్దు. ఇక్కడ మేము చెప్పిన క్రియను చేసుకుని సంతోషిస్తారని, మీ పిల్లలతో మీరు సుఖంగా ఉండాలని చెబుతున్నాను ఈ క్రియని, అంతే తప్ప ఇంకేదో ఆశించి కాదు నాయన. గుర్తుపెట్టుకోండి, ఈ చాలామంది ఈ బుద్ధి వికాసం లేని పిల్లలు నేను చూశాను వాళ్ళని, అందువల్ల ఇది చెప్పాను ఈ క్రియ. మీరు దీన్ని వ్యాపారం చేసుకోండి, ఏమైనా చేసుకోండి, కానీ అందరికీ ఫ్రీగా చేయండి. మీరెవరైనా అక్కడి నుంచి ఇది తీసుకుని వెళ్ళిపోతారు కదా, వాళ్ళకు చెప్తున్నాను నాయన, అందరికీ ఇది ఉచితంగా చేయండి. ఎందుకంటే మూలికలు, ఈ మూలికలు ఊరికే దొరుకుతాయి పల్లెల్లో, విపరీతమైన వెల పెట్టద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఈ మహాతంత్రాన్ని ఛానల్లో ఇది ఊరికే ఇస్తున్నాము ఈ సాధన. ఇది చేసుకుని ఈ పిల్లలు తృప్తిగా ఆనందపడతారని చెబుతున్నాను. తల్లిదండ్రులు ఆనందంగా ఉండాలి, సమస్తం అందరూ ఆనందంగా ఉండాలి. అందుకే లోకా సమస్త సుఖినో భవంతు పెద్దలు. సర్వే జనా సుఖినో భవంతు.